Employees All India State President Andhra Pradesh Komaragiri Srinivasarao గారు మన మధ్యన ఉన్నారు. వారిని అడిగి మరి కాస్త సమాచారాన్ని మనం తెలుసుకుందాం. నమస్తే అండి, జై భీమ్.
జై భీమ్ సార్.
ఆ, సార్, మీరు రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు? మీరు ఇప్పటి వరకు ఏం చేశారు? భవిష్యత్ కా- కార్యాచరణ?
Okay sir, thank you sir. జై భీమ్. మేము ఇప్పటివరకు మా సంఘం తరఫున మరి కరోనా టైంలో కానీ మరి ఇతర టైంలో కానీ కరోనా టైం కరోనా టైంలో మరి మా సంఘం తరఫున మరి పేద ప్రజలకి మా ఎస్టీ కమ్యూనిటీస్ ఎక్కడున్నాయి అక్కడ మరి వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి మరి అన్ని బట్టలు కానీ అన్నీ కూడా మేము సమకూర్చడం జరిగింది మా సంఘం తరఫున. తర్వాత మేము దగ్గర దగ్గర రెండు వందల పైన జూమ్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా మరి విద్య అన్ఎంప్లాయీస్గా ఉన్నటువంటి మరి విద్యార్థులకి మరి కోచింగ్, మరి ఆ టైంలో మరి కరోనా టైంలో బయటికి వెళ్ళే పరిస్థితులు లేని టైంలో మరి జూమ్ మీటింగ్ జూమ్ మీటింగ్ ద్వారా మరి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ, అలాగే బీఈడి వాళ్ళకి, డిఎడ్ వాళ్ళకి కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది. అది అది ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే మేము మా కమ్యూనిటీ ఎక్కడెక్కడ ఉందో నల్లమల ఫారెస్ట్ గ్రామం, నల్లమల ఫారెస్ట్లో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాలను కూడా మేము సందర్శించడం జరిగింది. అక్కడ మరి కొంతమంది ఇప్పటికి కూడా కొంతమందికి ఆధార్ కార్డు లేని వాళ్ళు కూడా ఉన్నారు. స్కూల్లో కూడా జాయిన్ కాని వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము మొబిలైజ్ చే మొబిలైజ్ చేసి మరి చదువు యొక్క విలువ ఏంటో తెలుసుకునే విధంగా మేము చెప్పడం జరుగుతుంది సార్, ప్రతి కాలనీ కూడా. ఆ కార్యక్రమంలోనే భాగంగా మా యొక్క సంఘం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మా ప్రతి సెలవు దినం కూడా జాతికి అంకితం అనే గొప్ప నినాదం మరి మా అధ్యక్షులు వారు, నేషనల్ అధ్యక్షులు వారు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు మరి రాయటం జరిగింది. దాని ప్రకారం మా టీం మొత్తం కూడా మరి బహుజనులు, నిజంగా ఈ బహుజనులు మరి విద్యకు దూరం అయిపోతున్నాము. ఇప్పటికి కూడా వంద శాతం మరి వంద శాతం కాదు కదా, మేము ఫైవ్ పర్సెంటేజ్ కూడా మరి అక్షరాస్యత సాధించలేని స్థితిలోనే ఉన్నాము. ఇప్పటికి కూడా ఇంకా మరి ఇంకా వెనకబడే స్థితిలోనే మరి మా విద్యా వ్యవస్థ అనేది ఉంది. దాన్ని ఏ విధంగా మరి సాధించుకోవాలి మేము అనే విధంగా కూడా మరి మేము ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం సార్. ఆ విధంగా మేము భవిష్యత్తులో జాతి కోసం, అంటే జాతి అంటే బహుజనులు మొత్తం ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఎంప్లాయ్ మైనార్టీలు వాళ్ళందరినీ కూడా కలుపుకొని మరి వాళ్ళ యొక్క విద్యా అభివృద్ధి కోసం, ముందు విద్య ఉంటేనే ఏదైనా సాధించవచ్చు. ఆ లక్ష్యం, విద్యా లక్ష్యాన్ని సాధించటమే మా యొక్క సంఘం యొక్క ఏకైక లక్ష్యం సార్.
Okay sir, ఇందాక నేను చూశాను పిల్లలకి సరిగా ఈ గవర్నమెంట్లు కానీ వస్తున్నటువంటి ఆఫీసర్లు కానీ ఈ పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరిగా చదువు చెప్పనివ్వట్లేదు. వాళ్ళని ఇక్కడే అణిచిపెట్టాలనేటువంటి ప్రయత్నాలు ఇండైరెక్ట్గా జరుగుతుంది అని చెప్పేసి మీరు భావోద్వేగానికి లోనై ఆవేదన చెందారు. వీటికి రెమెడీస్ మనం ఎట్లా ఏమనుకోవాలి? మనం వీటిని అధిగమించాలంటే ఈ గవర్నమెంట్ని మనం ఒప్పించాలి, లేదా మనం ఫైట్ చేయాలా, లేకపోతే మనం ఏ దిశగా మనం ప్రయాణం చేయాలి? మన పిల్లలకి మనం చదువు అనేటువంటిది అల్టిమేట్.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ని వచ్చేళ్ళకి వన్ is to thirty అనేది రేషియో ఒకటి పెట్టారు sir. One is to ratio పెడితే ఇప్పుడు ఐదు క్లాసులు ఉన్నప్పుడు వన్ is to thirty ratio పెట్టడం అనేది అది న్యాయబద్ధమైన సం పని మాత్రం కాదు. ఒక వన్ is to thirty పెడితే ఇప్పుడు ఐదు క్లాసుల్లో ముప్పై మంది స్టూడెంట్ ఉన్నారనుకుందాం. అప్పుడు ఒక టీచర్ సరిపోతాడుగా, ఐదు క్లాసులు ఎలా బోధిస్తారు? బోధించలేరు. కాబట్టి అక్కడ ఏమవుతుంది, ఒక క్లాసు చెప్పుతానికే టైం సరిపోయినప్పుడు ఐదు క్లాసుల పిల్లలకి మనం న్యాయం చేయలేము. కాబట్టి ప్రతి క్లాసు కూడా ఒక టీచర్ని కంపల్సరీగా ఇవ్వాలి. ఒకళ్ళున్నా, ఒక స్టూడెంట్ ఉన్నా, ఐదుగురు టీచర్ పిల్లలున్నా కూడా క్లాస్కు ఒక టీచర్ ఇచ్చినప్పుడు నువ్వు మనకి మన పిల్లలకి న్యాయం జరిగింది, లేకపోతే న్యాయం జరగదు. అలాగే ఒక స్కూల్లో టీ పిల్లలు ఉన్నప్పుడు టీచర్కి వదిలేయాలి. ఆ టీచరు ఆ పిల్లలకి ఎలా బోధించాలి, ఆ పిల్ల విద్యార్థి యొక్క స్థాయి ఏంటి, వాడి యొక్క మనస్తత్వం ఏంటి, సైకాలజీ ఏంటి, అన్ని టీచర్ తెలుసు. కాబట్టి ఆ విధంగా ఆ పిల్లోడికి విద్య నేర్పుకుంటాడు. అధికారులు వచ్చినప్పుడు చూడాల్సింది స్టూడెంట్కి విద్య చదువు వస్తుందా రాలేదా అని చూడాలి. అంతేగాని వర్క్ బుక్లు దిద్దారా, టెక్స్ట్ బుక్లు దిద్దారా, లేదా వర్క్ బుక్లు తప్పులు రాసింది పట్టుకొని టీచర్ని సస్పెండ్ చేద్దామా అనే ధోరణి చేస్తున్నారు ఇప్పుడు. దానివల్ల ఏమైతుంది, వచ్చిన టీచర్ ప్రతి టీచర్ కూడా వర్క్ బుక్ మీదనే మనసు పెట్టాల్సి వస్తుంది, కేంద్రీకరించాల్సి వస్తుంది. టెన్షన్ తోటి వర్క్ బుక్లు అన్ని కంప్లీట్ చేయడానికి ఆ వర్క్ వచ్చిన వర్క్ బుక్లు ఏ టీచర్ కూడా సంవత్సరం మొత్తం కాదు, రెండు సంవత్సరాలు ఇచ్చినా కూడా ఒక వర్క్ బుక్ కూడా కంప్లీట్ కాదు. అట్లాంటప్పుడు పిల్లోడికి మనం చదువు ఎలా అందించగలుగుతాం? ఆ ఆ స్టూడెంట్కి వాళ్ళు అనుకున్న సామర్థ్యాలు సాధించారా లేదా అది చూడాలి. కానీ అది చూడకుండా వర్క్ బుక్లు దిద్దారా లేకపోతే ఇంకా ఒకటి దిద్దారా అనేది పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు. దానివల్ల విద్యార్థులకి చదువు రాకపోయినా టీచర్లు టెన్షన్తో పడుతూ ఆ వర్క్ బుక్ల మీద మనసంతా కేంద్రించి రకరకాలైనటువంటి సైడ్ దారులు వెతుక్కొని చేయటం తప్ప దానికి దానివల్ల విద్యార్థి నష్టపోతాడు కానీ విద్యార్థి నష్టపోతాడు. దాని దాని ఎఫెక్ట్ టీచర్ మీద కూడా పడుతుంది, టీచర్ కూడా సఫర్ అవుతూ ఉంటాడు. అయ్యో విద్యార్థికి సరైన విద్య రావటం లేదు అని బాధపడుతూ ఈయన ఉద్యోగం చేయాల్సిందే తప్ప వాళ్ళు చెప్పిన దానికి ఒక స్వేచ్ఛ అనేది టీచర్కి ఇచ్చినప్పుడే విద్య అనేది పిల్లవాడికి సంపూర్తిగా పరిపూర్ణంగా వాడు మంచి స్థాయికి వెళ్తాడు.
మీరు హై స్కూల్లో చెప్తారా సార్? మీరు teacher elementary school.
లేదు సార్, నేను elementary school LFL హెచ్ఎంగా పనిచేస్తున్నాను సార్. నేను Bellamkonda మండలం.
Okay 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 nice okay. తర్వాత మీ మిత్రుడు బాలాజీ గారు ఏదైతే ఈరోజు వారి తండ్రి గారి అంతిమ కార్యక్రమాన్ని బౌద్ధ సాంప్రదాయం ప్రకారం నిర్వహించారో దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది చాలా మంచి మంచి కార్యక్రమం సార్. ఎందుకంటే దేవుడు ఉన్నాడో లేడో అనేది మనకి ఎవరికీ తెలియదు. అలాగే ఎదురుగా ఉంచుకున్నటువంటి మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి
తల్లిదండ్రులు మంచి జీవితాన్ని
మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఉన్నారు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. నిజంగా నేను ఉదయం వచ్చినప్పుడు నేను అనుకున్నది ఆ బాలాజీ అనే ఒక వ్యక్తిని మా సంఘానికి S T employees association of all India సంఘానికి ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ తండ్రి గారిని నేను చాలా అభినందిస్తున్నాను సార్. ఆయన మన మధ్య లేరు ఇప్పుడు. మరి ఆయనకి మనస్ఫూర్తిగా మరి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎలాంటి వ్యక్తిని సమాజానికి ఇచ్చి సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ప్రతి నిత్యం పోరాడేటువంటి ఒక వ్యక్తిని మాకు ఇచ్చారు. అందుకే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పుకుంటున్నాను సార్. మరి ఈ కార్యక్రమాన్ని మరి మరి ఆ హిందూ ధర్మం ప్రకారం కాకుండా తాను నమ్మినటువంటి సిద్ధాంతం అంబేద్కర్ గారి గారి సిద్ధాంతం కానీ, అలాగే గౌతమ్ బుద్ధ గారి భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి బాలాజీ గారు ఈ విధంగా వాళ్ళ నాన్నగారికి బౌద్ధంలో మరి కార్యక్రమాలు నడపటం అనేది చేయటం అనేది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను సార్. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకోండి.